విదేశాల్లో చదవాలనుకుంటున్నారా అయితే విదేశ్ కన్సల్ట్ సంప్రదించండి చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు అధ్యక్ష ప్రతిపక్ష నాయకుడుగా ఇప్పటి వరకు వారి శాసనసభకు వచ్చింది సార్లు అధ్యక్ష వారికి పోయిన డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు వారికి ఇచ్చిన జీతం అధ్యక్ష యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయల అధ్యక్ష శాసనసభ్యుడిగా ప్రతిపక్ష నాయకుడుగా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ దాదాపుగా పదిహేను నెలలలో వాళ్ళు తీసుకున్న ప్రభుత్వం సొమ్ము జీత భత్యాలు శాసనసభ్యులు కూడా ప్రభుత్వ ఉద్యోగ అధ్యక్ష తమకి తెలుసు కదా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది వారు యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు జీత భత్యాలు తీసుకున్నారు అధ్యక్ష రెండుసార్లు ఇక్కడికి వచ్చింది ఇప్పటివరకు ఎక్కడికి వెళ్ళలేదు అధ్యక్ష ప్రభుత్వ జీత భత్యాలు తీసుకొని ప్రజల్ని గాలికి వదిలేసి తెలంగాణ రాష్ట్రాన్ని కర్మకు వదిలేసిన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఈ రోజు వాళ్ళను ఇట్లా తయారు చేసి రెబిస్ వ్యాక్సిన్ రియాక్షన్ వచ్చినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తుంటే ఏం చెప్పాలి అధ్యక్ష ఇక సెక్యూరిటీలు ఇవన్నీ మళ్ళీ అది సపరేట్ గా నేను చెప్పదలుచుకున్న వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు సరే కుటుంబ సభ్యుల వల్ల ఆయన ప్రాణ ప్రమాదం ఉంది కాబట్టి ఆయన సెక్యూరిటీ పెట్టుకున్నాడు సరే అది సహజంగా అందుకే ఆయన దూరంగా ఉంటున్నాడు వాళ్లకు చుట్టూ తా పోలీస్ పహారాల మధ్య అధ్యక్ష సరే అది వారి సమస్య అనుకోండి నేను దాని జోలికి వెళ్ళదలుచుకోలేదు సో ఈరోజు ఎస్ఎల్బీసీ పూర్తి చేసిన ఉంటే నల్గొండ కష్టాలు తీరు ఉండేవి కదా డి ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే నల్గొండ కష్టాలు తీరు ఉండేవి కదా మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతారు ప్రాజెక్టు ఈ రోజు జూరాల నుంచి నీళ్లు తీసుకుని ఉంటే రాయలసీమ నీళ్లు దొంగిలించే అవకాశం ఉండకపోతుండే కదా అధ్యక్ష ఈరోజు నదిలో మొత్తం ప్రాజెక్టుల మీద వివరాలు తీయండి అధ్యక్ష ఎవరి హయంలో ప్రారంభమైన ఎవరి హయంలో పూర్తయినా ఎవరు అన్యాయం చేసిండ్రు పెద్దలు చంద్రశేఖరరావు గారిని రమ్మనుండే అధ్యక్ష తమరైన వ్యక్తిగతంగా మాట్లాడండి వారు ఏ రోజు వస్తారో వారు ఈ సభలో ఉన్నప్పుడే కృష్ణానది జలాల మీద చర్చ పెడతాము ఈ చర్చలో పేళ మా తప్పేదైనా ఉందని నిరూపిస్తే సభా సాక్షిగా చంద్రశేఖరరావు గారికి బిఆర్ఎస్ నాయకులకు నేను క్షమాపణ చెప్తా అధ్యక్ష ఇది నా సవాల్ అధ్యక్ష చంద్రశేఖరరావు గారికి సవినయంగానే చంద్రశేఖరరావు గారికి సవాలు విసురుతున్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో కృష్ణానది జలాలలో ఈ రోజు తెలంగాణకు శాశ్వతంగా అన్యాయం జరిగింది చంద్రశేఖరరావు గారి హయంలో లెక్కలతో సహా నిరూపించడానికి నేను మా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష వాళ్ళ సంతకాలు పెట్టొచ్చి వాళ్ళ అఫిడవిట్ లేచి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభించి రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగతి భవన్ కు పిలిపించి పంచపక్ష పరమాణాలు పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ జీవో మొత్తం రాయలసీమలో ఈ రోజు పోతిరెడ్డి పాడు కావచ్చు మాల్యాల కావచ్చు లేకపోతే ముచ్చుమారి కావచ్చు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు ఇవన్నీ కలిసి శ్రీశైలం బ్యాక్ వాటర్స్ నుంచి పర్ డే టెన్ టిఎంసీ ప్రతి రోజు పది టిఎంసీలు అరవై రోజులు మనకు వర్షాలు వచ్చినప్పుడు ఉంటే ఆరు వందల టీఎంసీలు వెనుక నుంచి వెనుకల్నే రాత్రికి రాత్రే తరలించకపోవడానికి ఇలా ప్రాజెక్టులు పూర్తయినాయి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా సాగునీటి పార్తల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసింది అధ్యక్ష రోజుకు పది టీఎంసీల నీళ్లను తరలించకపోయే ప్రాజెక్టులు వాళ్లు పెడితే చంద్రశేఖరరావు నిమ్మకు నీరెత్తినట్లుంటే నారాయణపేట నియోజకవర్గంలో గవినోళ్ల శ్రీనివాసన్ ఒక సామాన్యమైన రైతుతోని గ్రీన్ ట్రిబ్యునల్ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నైలో కేసు వేయించి ఆ ప్రాజెక్టుల మీద స్టే తీసుకొచ్చి ఈ ప్రాజెక్టులో అనుమతులు లేకుండా పర్యావరణ అనుమతులు లేకుండా ప్రాజెక్టులు నిర్మిస్తున్నారనే ప్రాజెక్టుల మీద స్టే ఒక పాలమూరి అతి సామాన్యమైన రైతు కుటుంబం నుంచి ఒక రైతు స్టే తెచ్చిన తర్వాత మేము గగ్గోలు పెట్టి లొల్లి పెట్టి రాళ్లతో కొడతామని పాలమూరు జిల్లా రైతులు తిరగబడ్డ తర్వాత ఆ పిటిషన్లో రాష్ట్ర ప్రభుత్వం పోయి ఇంప్లీడ్ అయింది అధ్యక్ష ఇది ఎక్కడ చూద్దాం అధ్యక్ష తెలంగాణ హక్కుల కోసం శాశ్వతంగా మనకు అన్యాయం జరిగే నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే ప్రభుత్వం కొట్లాడాల్సింది పోయి ఉద్దండులైన న్యాయ కోవిదులను బట్టి అడ్డుకోవాల్సింది పోయి వదిలేస్తే ఒక సామాన్యమైన పాలమూరు రైతు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసి స్టే తీసుకొస్తే పర్యావరణ అనుమతులు ఇవ్వని అప్పుడు పోయి వీళ్ళు విధిలేని పరిస్థితిలో ఇంప్లీడ్ అయినరు అధ్యక్ష అధ్యక్ష నేను ఒక మాట గుర్తు చేయదలుచుకున్నాను అధ్యక్ష చాలా మాట్లాడింది ఉండుంటే బాగుండేది నేను అడుగుండేవాణి రోజాగారి ఇంటికెళ్ళి రొయ్యల పులుసు తిన్నది ఎవరు అధ్యక్ష నేనావు తంకువారెడ్డి గారు అధ్యక్ష గారు ఒక్కసారి రొయ్యల పులుసు పెడితేనే నీ రాయలసీమను రతనాలసీమ చేసి వస్తాను చెప్పొచ్చిన మహానుభావుడు ఆయన నిన్ను పుట్టినప్పటి నుంచి డెబ్బై ఒక్క సంవత్సరం వరకు పెంచి పోషించి నీకు బుక్కడి బువ్వ పెట్టి గుండెల్లో పెట్టి ఆదరించి భుజాల మీద మోసి తెలంగాణ రాష్ట్రాన్ని చేసే రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసి రెండు వేల తొమ్మిదిలో కరీంనగర్ జిల్లా నుంచి వలస వచ్చి కు బతకడానికి వచ్చి ఒక్క ఓటమి మహాప్రభు అంటే నిన్ను ఎంపీగా గెలిపించి మా గుండెల్లో పెట్టుకొని చూసుకొని మేము పల్లకీలో మోసి పార్లమెంటుకు పంపిస్తే మా గుండెల మీద తంతవా ఇది నీ నీతి నీ జాతి నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి మమ్మల్ని తప్పుపడతావా రొయ్యల పులుసు తిన్నందుకే అంత విశ్వాసం చూపిస్తావు ఒక్కసారి రోజమ్మ పెట్టిన రొయ్యల పులుసుకి నిన్ను మోసినందుకు రెండు వేల తొమ్మిదిలో నిన్ను పల్లెకీలో వేసి పార్లమెంట్లో పంపించినందుకు మా పాలమూరు జిల్లాకు ఏం చేసినావు పార్లమెంట్లో నోరు లేకపోయినా పార్లమూరులో ఊరు లేకపోయినా నిన్ను పార్లమెంటు సభ్యుడిగా మేము ఎన్నుకొని నీకు రాజకీయ భిక్ష పెడితే మా పాలమూరు ఎండబెడతావు మా కల్వకుర్తి ఎడారిగా మారుతుంది మా భీమా నెట్టంపాడు సాగర్ మా నారాయణపేట కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ని ఎక్కడికక్కడ పడవ పెడతావా ఇదాన్ని నీతి నీ జాతీయాన్ని నేను వారిని అడగదలుచుకున్నా సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి